Hare Krishna.
కిరణములనబడేటటువంటి ఆ జ్ఞాన కిరణముల చేత అంధకారమనేటటువంటి చీకటిని పోగొట్టగలిగినటువంటి సూర్య సమానుడైన వేదవ్యాసుడున్నాడే, పండితులైనటువంటి వారి హృదయములన్నీ కూడా ఎవరి గురించి వినగానే ఇలా విప్పారుతాయో, ఎవరు సంతోషిస్తారో, ఏ మహానుభావుడు పరాశరునికి పుత్రుడిగా జన్మించాడో, ఏ మహానుభావుడు సంసారం అనేటటువంటి చీకటిని తొలగ త్రోయగలడో, ఎవడు అజ్ఞానమును నశింపచేసి జ్ఞానమును ఇయ్యగలడో, ఎవడు ధర్మమును ప్రబోధము చెయ్యగలడో, ఎవడు వేద విభాగం చేశాడో, ఎవడు అష్టాదశ పురాణములను ఇచ్చాడో, ఎవడు పంచమ వేదమనేటటువంటి మహాభారతాన్ని లోకానికి అందించాడో, ఎవడి పాదములకు నమస్కరించినంత మాత్రం చేత ఏ విధమైన సంశయములు లేకుండా సమస్తము కరతలామలకమవుతుందో, ఎవరి పేరు చెప్పగానే గొప్ప పండితులైనటువంటి వారి హృదయములు పులకరింతలు కలిగి విప్పారుతాయో అటువంటి వేదవ్యాస భగవానుడి యొక్క పాదారవిందములకు నమస్కరించి మహాభారతాన్ని ఆంధ్రీకరించడం ప్రారంభం చేస్తాను. రాజరాజ నరేంద్ర, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది, ప్రారంభం చేస్తానని నన్నయ్య నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడికి మాట ఇచ్చి భారతాన్ని ఆంధ్రీకరించడం ప్రారంభం చేసినటువంటి ఘట్టం దగ్గర ఇవాల్టి ప్రారంభోపన్యాసాన్ని పూర్తి చేస్తూ, రేపు మొట్టమొదటి ఘట్టం అత్యద్భుతమైనటువంటి ఘట్టం. అది వ్యాసుడికే చెల్లు, ఆంధ్రీకరించడం నన్నయ్య గారికే చెల్లు. ఎన్ని ధర్మాలు ప్రతిపాదన చేస్తారో, ఎన్ని గహనమైన రహస్య
Like, comment, and subscribe.